కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రాష్ట స్థాయిలో కూటమి భాగస్వామ్య పార్టీలు అత్యంత సన్నిహితంగా ఉండటంతో కడపలో మాత్రం టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తూ కూటమి స్పూర్తిని దెబ్బతీస్తున్నారని భారతీయ జనతా పార్టీ కడప జిల్లా అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి మండిపడ్డారు రిమ్స్ లో బీజేపీ జనసేన ఎవరిని సంప్రదించకుండా కేవలం టీడీపీ వారికి డైరెక్టర్ పదవులను కేటాయించడంపై ఆయన వ్యక్తం చేశారు ఆరోగ్య శాఖ మంత్రి శంకుస్థాపనలకు వస్తామన్నా పాటించుకోకుండా కార్యక్రమాలు చేస్తున్నారని ఆయన గుర్తు చేశారు శ్రీనివాస్ రెడ్డి తీరుతో విసుకు చెందినప్పటికీ చాలా సహనంతో ముందుకు వెళ్తున్నామని కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు ఈ కార్యక్రమంలో బిజెవయం జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్ బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్ నాయుడు బీజేపీ నాయకులు శివనాయక్ రమణచారి పాల్గొన్నారు చెప్పండి మీడియా మిత్రులకు నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు ఎన్డిఏ కూటమి డబల్ ఇంజన్ సర్కార్ ఏర్పడినప్పటి నుంచి టీడీపీ జనసేన బీజేపీ సాంప్రదాయ పద్ధతిలో ఇప్పటి వరకు కలిసికట్టుగానే అందరము పనిచేస్తూ పోతున్నాం కానీ ఈ మధ్య కొన్ని పరిణామాల నేపథ్యంలో ఏదైతే రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు మాధవ్ గారు కావచ్చు పైనుంచి మోడీ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో చాలా వరకు అభివృద్ధి పథకాలను ఆంధ్రప్రదేశ్కు అన్ని రకాల సహకరిస్తున్నటువంటి సందర్భంలో మేము ఈరోజు కడప నగరంలో ఈ పత్రికా సమావేశం పెట్టడం అనేది కొంతవరకు బాధాకరమైనటువంటి విషయం ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ఏదైనా సరే కూటమి మధ్య అత్యంత సన్నిహిత సంబంధాలు కలిగిపోతున్న నేటి స సందర్భంలో కడప జిల్లా వరకు వచ్చేసరికి కొంతవరకు కూటమి సభ్యులను కలుపుపోకుండా వాళ్ళైతే ఏ ఏకపక్ష ధోరణితో పోతున్న కడప టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు విప్పు అయినటువంటి ఎమ్మెల్యే మారవిరెడ్డి గారు కావచ్చు దీనికి ఉదాహరణగా నిన్నటి దినానే రిమ్స్ రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లలో డైరెక్టర్ల నియామకము కూటమిలోని జనసేనని కానీ బీజేపీని కానీ స్పంది ఎటువంటి చర్చలు జరపకుండానే డైరెక్టర్లందరినీ మొత్తం వేసేసి ఏకపక్ష ధోరణిలో పోయి సందర్భం ఒక నిమిషే కాదు మొన్నటికి మొన్న వేసినటువంటి కోర్టులో ఉన్నటువంటి ఏపీపీలో కావచ్చు మిగతా అన్ని రంగాల్లో కావచ్చు యాక్చువల్గా ఇది ఏకపక్ష ధోరణిలో పోవడం అనేది చాలా వరకు బాధాకరమైనటువంటి విషయం ఇది ఒకరి ఏం జాగిరి కాదు ఏదైతే భారతీయ జనతా పార్టీ నుంచి వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ గారు ఉన్నారో వాళ్ళు రెండు మూడు సార్లు వచ్చిన మేము వస్తున్నామనే సందర్భంలో వారికి అందుబాటులో లేకుండా వాళ్ళే ఓపెన్ చేయడము ఆయన మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి డైరెక్టర్ల నియామకమే భారతీయ జనతా పార్టీకి డైరెక్టర్లుగా సంప్రదించకుండా ఇవ్వడం అనేది చాలా వరకు మేమైతే దీన్ని ఖండిస్తున్నాము దీన్ని మేము రాష్ట్ర స్థాయికి మేము తెలియజేశాము వాళ్ళు కూడా కార్యకర్తల అభీష్టం మేరకే పనిచేయమని చెప్పినారు కానీ కార్యకర్తలు చాలా మంది ఇప్పటికే చాలా వరకు అసహనంతో ఉన్నారు కాబట్టి మేము ఈ విధంగా తెలియజేయాల్సి వస్తుంది దీన్ని మేము ఖచ్చితంగా టీడీపీ అధ్యక్ష అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మరియు మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి ఖచ్చితంగా దీన్ని తెలియజేస్తాము ఏదైతే కడప నగరంలో ఉందో మీరు ఏవేవో చేస్తున్నారు మామూలుగా ఎన్ని చేస్తున్నా కూడా మేము సహనంతో ఉన్నాము కార్పొరేషన్లో కావచ్చు మిగతా చోట కావచ్చు ఏదైనా సరే ఏదంటే కూటమి ధర్మం పాటిస్తున్నాము కూటమిలో మనస్పర్ధలు రాకూడదు పై స్థాయి నుంచి నరేంద్ర మోడీ గారి నుంచి కింది స్థాయి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు మరియు ఇక్కడి వరకు అన్ని సమన్వయంతో పోతేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని ఇన్ని రోజులు సంయమంతో ఉన్నాం కానీ వాళ్ళు మా తీరు మార్చుకోకుండా వీళ్ళు సంయమంతో ఉన్నారో వీళ్ళని సంప్రదించడం ఏంది అని అనుకుంటున్నారో లేకుండా అంటే తెలియక చేస్తున్నారో తెలియదు కానీ ఇప్పటికైనా వాళ్ళు తప్పును సరిదిద్దుకొని ఖచ్చితంగా కూటమితో అందరితో సంప్రదింపులు జరిపినాకనే ఏదైనా వేయాలని కోరుతున్నాము లేని పక్షంలో మేము కూడా మా రాష్ట్ర అధిష్టానానికి తెలియజేసేసి దీనిపైన మేము కూడా ఒక అడుగు ముందుకేసేసి వేరే విధంగా చేయాల్సి వస్తుంది ఇది ఖచ్చితంగా కూటమి మధ్య సంబంధాలను తెగేంత వరకు తీసుకొని పోతున్నారు ఏమి టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారికి తెలియదా రాష్ట్ర విప్పైనటువంటి ఎమ్మెల్యే మానవి రెడ్డి గారికి తెలియదా కూటమితో సంప్రదించుకొని పోయి అన్ని కార్యక్రమాలు ఏదైనా సరే చేయాలని ఏ కార్యక్రమం అదే నిన్నటి దినానం చూసుకున్నాం అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హీట్ ప్రోగ్రామ్ కు అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ కావచ్చు అక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు కావచ్చు కూటమితో ఏ విధంగా సంప్రదింపులు జరిపి అందరినీ కలుపుకొని పోతున్నారు కానీ అది కడప జిల్లాలో ఎందుకు ఉండడం లేదు అది కూటమి సభ్యుల యొక్క తప్ప లేకుండా అంటే కూటమిలో ఉన్నటువంటి టీడీపీ వ్యక్తుల యొక్క తప్ప ఒక్కసారి ఆలోచించుకోవాలి దీనిపైన ఖచ్చితంగా నెక్స్ట్ భవిష్యత్తులో ఇటువంటి తప్పులు జరగకుండా ఖచ్చితంగా దీనిపై సమీక్ష జరగాలి లేని పక్షంలో అదే చెప్తున్నాం కదా ఖచ్చితంగా మేమైతే రాష్ట్ర అధిష్టాన అధిష్టానానికి తెలియజేస్తాము దీనిపై ఖచ్చితంగా నెక్స్ట్ తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయి అనేది ఆధారాలతో సహా మిగతా ఏదైనా జరిగినవి ఇప్పటి వరకు అయితే మేము కూటమిలో సంబంధాలు దెబ్బ తినకూడదు అనే ఉద్దేశంతో సంయమనంతో పాటిస్తున్నాం ఆ సంయమనాన్ని శాఖ మాకు సంబంధించిన మంత్రిది కాబట్టి ఖచ్చితంగా సముచి స్థానం ఇవ్వాలా మేము ముందే తెలియజేసినాం కూడా వేసేటప్పుడు మాకు తెలియజేయండి మేము కూడా మా యొక్క పార్టీ యొక్క సభ్యుల యొక్క ప్రేరుస్తామని తీసుకోలే అసలు సంప్రదించాలి అది కాక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రి ఉన్నాడు దానికి ఆయన వస్తా అంటేనే ఆయనకు అపాయింట్మెంట్ లేదు అంటే అపాయింట్మెంట్ లేదంటే ఆయన వచ్చే రోజు మేము ఉండడం లేదు అని చెప్తున్నారు వాళ్ళ జాగిరేం కాదు కదా అది రిమ్స్ అనేది తీసుకుని వెళ్ళాము దానికి టెండర్ రిలీజ్ చేశారు అది కూడా వేరే వాళ్ళకు ఆల్రెడీ కాంట్రాక్ట్ వచ్చింది వాళ్ళకు కూడా రాని పూర్తిగా అందుకే పూర్తి ఆధారాలతో నెక్స్ట్ చెప్తామని చెప్తున్నాం ఇదైతే పూర్తిగా తెలియదు మనకు అది దీనిపై అయితే ఖచ్చితంగా కంప్లైంట్ ఉన్నాము అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు మాత్రమే ఇచ్చేవి కొన్ని ఉంటాయి అంతేకాకుండా మిగతా కార్యక్రమాలలో కానీ ఏదైనా సరే కూటమి సభ్యులకు అందరికి ప్రాధాన్యత ఇవ్వాలి కూటమిలో ఎవరున్నా జనసేన ఉన్నా బీజేపీ ఉన్నా కూడా దానికి ప్రాధాన్యత ఖచ్చితంగా ఇచ్చుకుంటూ పోవాలి స్టేట్ ఇచ్చేది స్టేట్ ఇస్తున్నారు అదే చెప్తున్నాను నేను స్టేట్ వరకు అందరూ సమన్వయంతో పనిచేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు లోకేష్ గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు మా మాధవ్ గారు కావచ్చు అందరూ సమన్వయంతో పోతున్నారు సమన్వయంతో అందరు పనిచేసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు అందరూ కలిసే ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ముగ్గురు కలిసి సెంట్రల్ వరకు పోయి ఫండ్స్ తీసుకొని రావడం కానీ డెవలప్మెంట్ చేస్తున్నారు కానీ కింది స్థాయికి వచ్చేసరికి కొన్ని కొన్ని చోట్ల కొంతమంది దాన్ని పరిగణలోకి తీసుకోవడం లేదు కూటమితో ఏ విధంగా మెలగాలనేది వాళ్ళు తీసుకోవడం లేదు అంటే సుప్రీమసీ పోతున్నారు వాళ్ళు చాలా వరకు అయితే కొంతమంది కలుపుకొని పోతున్నారు పక్కనే ఉన్నటువంటి మైలుకూరు కావచ్చు కడప కావచ్చు కొన్ని నియోజకవర్గాలలో వాళ్ళు ఏకపక్ష ధోరణిలో పోతున్నారు దానిపై ఆల్రెడీ రాష్ట్ర అధిష్టానానికి తెలియజేశాము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి మరియు మా పవన్ కళ్యాణ్ గారికి మా రాష్ట్ర అధిష్టానానికి తెలియజేస్తున్నాము